కర్కాటక లగ్నానికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా ఫస్ట్ స్టార్టింగ్లో శని గురువును పట్టుకోవడం వల్ల మీ యొక్క స్థిరాస్తులు, అంటే మీరు ఇన్ని రోజులు దాచుకున్న డబ్బు ఖర్చు అవ్వడం మనం చూడొచ్చు. ఆకస్మికంగా మీరు ఏదైతే డబ్బు దాచుకున్నారో అవి ఖర్చు అయిపోవడము, అప్పులు చేయడము మనం ఈ సంవత్సరం అనేది చూడవచ్చు. మీరు దాచుకున్న డబ్బు ఏదైతే ఉందో అది ఖర్చు అవ్వడము మనం గమనించవచ్చు. మీకు ప్రధానంగా ఏదైనా పని చేద్దాము అనుకున్నా దానికి తగ్గ సపోర్ట్ లేకుండా మీ యొక్క ధైర్యం అనేది ఇబ్బందికరంగా, మీకు ధైర్యంగా ముందుకు వెళ్ళకపోవడం అనేది ఈ సంవత్సరం మనము గమనించవచ్చు. అదేవిధంగా మీరు ఈ మే 15 తర్వాత ఖర్చుల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కువ ఖర్చు చేయకపోవడము, చేసినా మీకు ఉపయోగకరంగా ఉండడము మనం ఈ నెల తర్వాత మనం గమనించవచ్చు. ఇంట్లో వాళ్ళ సహకారంతో మీరు ఏదైనా పని చేయడం అనేది మనం గమనించవచ్చు. ఎప్పుడు మే 15 తర్వాత. దాని తర్వాత మీ యొక్క కొంతవరకు మొదట్లో ఉన్న దానికంటే ప్రభావం అప్పుల విషయంలో కానీ డబ్బు విషయంలో ఎంతో కొంత మంచిగా ఉండడం మనం అనేది గమనించవచ్చు. వివాహాది శుభకార్యాలకు ఇది అనుకూలమైన సమయం మే 15 తర్వాత. దాని తర్వాత మీకు ఈ సంవత్సరం మే 15 తర్వాత మళ్ళీ ఉగాది వరకు కానీ మీరు చేసే ఏదైతే ఉందో ఈ మొదట అంటే మొదట స్టార్టింగ్లో ఒక 2 months ఆగేసి దాని తర్వాత చేసుకోవడం పనులు, దానికి తగ్గట్టు ఒక పనులు చేసుకోవడం అనేది మీకు మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది. దాని తర్వాత అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు లగ్నంలోకి గురువు రావడం వల్ల మీ యొక్క శరీరము మీకు సహకరించడము, మంచి పనులకు ఏదైనా మీరు ఒక ఏదైనా పని చేద్దాం అనుకున్నా కూడా సహకరించడము, అలాగే మీకు సమయానికి ఆహారం తినడము, సమయానికి నిద్ర, కొత్త వ్యక్తులతోటి అనుకూలత, కొత్త వ్యక్తులతోటి ధనలాభం కూడా ఉంటుంది. లాస్ట్ ఎండింగ్ ఈ సంవత్సరమే లాస్ట్లో అది మనం గమనించవచ్చు. ఇంకా దీనికి దీని తర్వాత మళ్ళీ ఏమవుతుందంటే మళ్ళీ ఉగాది కంటే ముందు మళ్ళీ మీకు 12వ భావంలోకి అంటే మిథునానికి మళ్ళీ గురువు రావడము మనం గమనించవచ్చు. ఈ విధంగా అనేది ఈ సంవత్సరం ఫలితాలు ఈ విధంగా అనేది మనం గమనించవచ్చు. ఇక్కడ ప్రధానంగా మనము శని యొక్క గ్రహానికి శాంతి చేసుకుంటే మీకు తగిన ఫలితాలు మంచిగా ఉండడం అనేది మనం తెలుసుకోవచ్చు. Thank you.